పుస్తక పఠనం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ గ్రంథాలయాలను ఉపయోగించుకుని విజ్ఞానవంతులవ్వాలని సూచించారు. వికారాబాద్ జిల్లాలోని పదిహేడు గ్రంథాలయాల్లో మూడు లక్షల పదివేల పుస్తకాలు ఉన్నాయన్నారు. విద్యార్థులకు ఉపాధ్యాయులు గ్రంథాలయాలను సందర్శించడం, పుస్తక పఠనంపై అవగాహన కల్పించి వారు అలవాటు పడేలా చూడాలని పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు.
ఇక్కడ మూడు లక్షల మరి పదివేల బుక్స్ అన్ని ఉన్నాయని చెప్పి కూడా చెప్పడం కూడా జరుగుతున్నది. మరి ఏదైతే గ్రంథాల్లో మనం పోయి చదువుకుంటున్నప్పుడు కానీ అక్కడ మరి చాలామంది మీ అందరూ కూడా పరిచయాలు అవుతారు. మరి మంచి మంచిగా ఇంకా ముందు పోనీకి అవకాశం ఉన్నది కాబట్టి గ్రంథాలను అలవాటు చేసుకున్నట్టయితే మరి అందరూ కూడా మంచి చదువు చదువుకొని మరి చాలా విషయాలు కూడా గ్రంథాల్లో మరి పుస్తక పుస్తకాలు చదవడం వల్ల పుస్తకాలు చదవడం అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి పుస్తకాలు చదివినట్టయితేనే మంచి మంచి విషయాలు కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి మరి దీనికి తోడుగా మరి గ్రంథాలు కూడా పుస్తకాలు కానీ భవనాలు కానీ చేయవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉన్నది.